రామకృష్ణ. బుసకొట్టు, కాటు వేయకు. ఒక చక్కని గ్రామంలో మామిడి తోట ఉంది. ఆ తోటలో కొందరు బాలురు ఆట ఆడుకుంటున్నారు. మామిడి చెట్లకు కాసిన కాయలు చూసి వారికి తినాలనే కోరిక కలిగింది. అందులో ఒకడు చెట్టు ఎక్కి మామిడికాయలు కోసి క్రిందికి వేశాడు. తోటి బాలురు వాటిని అందుకుంటున్నారు. వాటిలో కొన్ని మామిడికాయలు కొంత దూరంలో ఉన్న పాము పుట్ట దగ్గర పడ్డాయి. ఆగండి, అక్కడ పడ్డ మామిడికాయలు నేను తీసుకువస్తాను అన్నాడు ఒక బాలుడు. ఆ బాలుడు అక్కడి కాయలు తీసుకుని ఉంటుండగా పుట్టలో నుండి ఒక పాము బయటకు వచ్చింది. ఎలాగో ఆ బాలుడు తప్పించుకున్నాడు. పాము, పాము! పామును చూసిన పిల్లలు ఇక ఎన్నడూ ఆ పుట్ట జోలికి వెళ్ళలేదు. కొన్ని రోజుల తర్వాత ఆ బాలురు తోటలో ఆడుతుండగా ఒక యువ సన్యాసి అక్కడకు వచ్చాడు. మహనీయ, అటు ప్రక్కకు వెళ్ళవద్దు, అక్కడ ఒక విషపునాగు ఉంది, అక్కడకు వెళ్ళడం ప్రమాదకరము అన్నారు పిల్లలు. పిల్లలు, నాకు ఆ పాము అంటే భయం లేదు. నాకు తెలిసిన మంత్రంతో ఆ పాముని కట్టడి చేయగలను. ఇక ఎవ్వరికీ హాని చేయలేదు. ఓ సర్పమా, ఆగు! ఆ పాము బుసకొడుతూ యువ సన్యాసి వైపుకు రాసాగింది. ఓ సర్పమా, ఆగు! ఇతరులను ఎందుకు కాటు వేస్తున్నావు? శాంతియుతంగా జీవించలేవా? ఇక నుండి ఎవరిని కాటు వేయకు, హాని కలిగించకు. ఆ పాము సన్యాసి చెప్పిన మాటలకు శాంతపడింది. తన దుష్ట ప్రవర్తనను విడిచి ఇలా చెప్పింది. పూజనీయ, నన్ను క్షమించండి. ఇంతవరకు ఎవరూ నా తప్పును తెలియపరచలేదు. ఇతరులను ప్రేమించు, భక్తితో ఉండి తెలివిగా ప్రవర్తించు. నేను చెప్పిన మంత్రాన్ని పఠించు. నీలో చెడు ప్రవర్తన అంతరించగలదు. ఆ పాము ఒక నిర్ణయానికి వచ్చింది. ఇతరులను కాటువేయని, హాని కలిగించను. నా గురువు మాటను శిరస వహిస్తాను. పుట్టలోనికి వెళ్ళి పూర్తిగా పండ్లను తిని బ్రతకసాగింది. అప్పుడు ఆ పాము రాత్రి వేళలో ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే బయటకు వచ్చేది. ఏ ఒక్కరికి హాని చేయడం లేదు. మిత్రులారా, మిత్రులారా, రండి, మామిడి తోటలో ఆడుకుందాం. కానీ అక్కడ సర్పం ఉంది కదా. ఈ మధ్య సర్పం ఎక్కడ కనిపించలేదు. బహుశా చనిపోయి ఉండవచ్చును. భయపడకుండా అక్కడికి వెళ్ళి ఆడుకుందాం పదండి అన్నారు. నెమ్మదిగా వారు ఆ పాము పుట్ట వద్దకు చేరుకున్నారు. ఆ పుట్టలో పాము ఇంకా ఉంది. బుస కొట్టడం కూడా లేదు. మంచిగా మారిందేమో అనుకుంటారు బాలురు.
అందులో ఇద్దరు బాలురు పొడవాటి కర్రతో పుట్టలోని పామును బయటకు తీసుకువచ్చారు. మరొకడు దానిని తోక పట్టుకొని గిరగిర తిప్పాడు. ఇంకొకడు కర్రతో దాని తలపై బాదాడు. ఆ పాము మూర్ఛపోయింది. చూడు, ఇంకా బతికి ఉందేమో. ఆ పాము చాలాసేపటికి కోలుకొని నెమ్మదిగా తన పుట్టలోనికి చేరుకుంది. ఆహారానికి కూడా ఇది బయటకు రాలేకపోయింది. ఆ బాలురు అమాయకులు, వారు ఏం చేస్తున్నారో వారికి తెలియడం లేదు. వారిని నేను క్షమించాలి అనుకుంటుంది ఆ పాము. కొంతకాలం తర్వాత ఆ సన్యాసి మళ్ళీ రావడం జరిగింది. పామును గురించి ఆ బాలురులను ప్రశ్నించాడు. పూజ్య మహనీయ, ఆ భయంకరమైన పాము చనిపోయింది. మేమంతా దానిని చంపేశాము. అలా కాదు, ఆ పాము చనిపోయి ఉండదు. నేను ఆ పాముకు మంత్రోపదేశం చేశాను. ఆ సన్యాసి పాము పుట్ట దగ్గరికి వెళ్ళి పిలిచాడు. ఓ సర్పమా, ఎక్కడ ఉన్నావు? దయచేసి బయటకు రా. ఆ పాము నెమ్మదిగా బయటకు వచ్చింది. కానీ అది చాలా బలహీనంగా ఉండి ఆ సన్యాసి ఇలా అన్నాడు. అయ్యో నా ప్రియమైన నేస్తమా, ఏమైంది నీకు? నీకు ఎవరు హాని కలిగించారు? గురుదేవా, మీకు ప్రణామములు. ఏ ఒక్కరికి హాని చేయడము మానివేశాను. ఆ సంగతి తెలియక ఆ అమాయకులు నన్ను కొట్టారు. నేను తిరుగుబడలేదు. అప్పటి నుండి నేను పుట్ట నుండి బయటకు రాలేదు. కానీ నీవెందుకు తిరగబడలేదు? ఎవరైనా వేధిస్తుంటే తిరగబడకపోవటం తప్పు అవుతుంది. పూజనీయ, ఎవరిని కాటువేయొద్దని మీరు చెప్పారు. నేను దానిని పాటించాను. ఓ తెలివి తక్కువదానా, నిన్ను కాటు వేయొద్దని చెప్పాను. కానీ నీవు బుస కొట్టకపోతే ఇతరులు నీకు హాని చేస్తారు కదా. నీవు భక్తురాలవే కావచ్చును. అయినంత మాత్రాన తెలివి తక్కువగా ప్రవర్తించరాదు. ఇతరులు నీకు హాని చేయాలనుకున్నప్పుడు పడగ విప్పి బుసకొట్టి భయపెట్టి నిన్ను నీవు కాపాడుకోవాలి. అప్పుడు ఆ పాముకు సన్యాసి చెప్పినది పూర్తిగా అర్థమైంది. అప్పటి నుండి పరిస్థితులకు అనుగుణంగా సరైన రీతిలో ప్రవర్తించసాగింది. దుర్మార్గులను భయపెట్టగలగాలి, లేకపోతే వారు హాని కలిగిస్తారు. ఎవరికి హింస తలపెట్టరాదు, ఇతరులకు హాని కలిగించరాదు. జై శ్రీరామకృష్ణ.